Hello friends, palazzo cutting నేను ముందు వీడియోస్లో నా వీడియోస్లో చూసినట్లయితే మీరు చూసి ఉంటారు. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ పెట్టానండి. ఇది 40 ఇంచెస్ ప్యాంట్ అండి, ప్లాజో ప్యాంటు. ఇదైతే మనము 40 ఇంచెస్ తీసుకున్నాము. 40 ఇంచెస్కి మనము కొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఇలా ముందుగా మనము నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ప్యాంట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే మనము కట్ చేసుకున్న ప్యాంట్ని ఇలా పిస్తా వరకు ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా 2 పార్ట్స్ మనం డివైడ్ చేసుకొని సెంటర్లో రెండు వాటికి ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండు పార్ట్లు మనం విడదీసి ఇక్కడైతే సెంటర్లో మనకు కిస్తాకి స్టిచ్ చేసుకోవాలి. మనము ముందు వీడియోలో చూసినట్లయితే కటింగ్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా చూసినట్లయితే నా వీడియోస్లో ఉంటుంది. ఇప్పుడైతే మనము కిస్తా దగ్గర జాయింట్ వేస్తున్నాము. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది. ఇప్పుడైతే 2 సైడ్స్ ఇలా మనము స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని డబల్ ఇంకొకసారి స్టిచ్ చేసుకోండి. ఇలా 2 సైడ్స్ నేనైతే చూపిస్తున్నాను కదా, ఇలా 2 సైడ్స్ మనము స్టిచ్ చేసుకోవాలి. బాగా నీట్గా స్టిచ్ చేసుకోండి. మీ ప్లాజో ప్యాంట్ అనేది చాలా బాగా కుదురుతుంది. చూడండి, ఇలా నేను మొత్తం స్టిచ్ చేశాను కదా. ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా స్టిచ్ చేసింది. ఇప్పుడు మనము కింద పట్టీలో ఫోల్డ్ చేసి ఇక్కడైతే కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనము ఇలా స్టిచ్ చేసుకోవాలి. కింద పట్టీలకి కాళ్ళ దగ్గర ఇవైతే 1 ఇంచెస్ వరకు మనకు ఇక్కడైతే స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ప్లాజో ప్యాంటు. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి 2 సైడ్స్. ఇప్పుడైతే మనము ఇక్కడ సైడ్ నుంచి పిస్తా వరకు నాకు సెంటర్లో జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఒక హాఫ్ ఇంచు ఒక ఇంచు వదిలేసి మనము లోపల వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం లోపలి వరకు మనకు మొత్తం ప్యాంట్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. నేను చెప్పిన విధంగా స్టెప్ బై స్టెప్ నీట్గా ఫాలో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ప్యాంట్కి అయితే నడుము 40 ఇంచెస్ ఉండాలండి. నేను కొంచెం ఎక్స్ట్రా వదిలేసుకొని ఇలా టక్స్ కోసము ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను కదా, మార్కింగ్ కాదు అది ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే టక్స్ వేసుకోవాలండి. మనకు ప్యాంటు నడుము సైజు మనము అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడైతే టక్స్ ఇలా వేసుకోవాలి. చూడండి, నేను వేసాను కదా. ఇలా వేయడం వలన మనకు కూర్చొని లేవడానికి ప్యాంట్ లూజ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నాకైతే 40 ఇంచెస్ సరిపోతుందని నేను 40 ఇంచెస్ పెట్టాను. ఇలా టక్స్ వేసుకున్న తర్వాత మనకు బెల్ట్ క్లాత్ తీసుకొని దీనికి అటాచ్ చేసుకోవడానికి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఈ పార్ట్ తీసుకొని దీన్ని కూడా కరెక్ట్గా కట్ చేసుకొని దీన్ని మనము స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు సెంటర్లో కరెక్ట్గా మధ్యలోకి పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము లోపల సైడ్కి ఇలా బెల్ట్ లాగా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా ప్లాజో ప్యాంట్ నీట్గా మీరే స్టిచ్ చేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. Okay friends, bye bye.